ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి గతంలో ఆరోపణలు, అరెస్టులు, విచారణలు, రిమాండ్లు ఇవన్నీ జరిగినాయి. అంత తీవ్రమైనటువంటి కేసు కనీసం ఇప్పుడు చర్చలో లేదు. పార్టీలు కలిసి కుమ్మక్కై ఇష్యూ డైవర్ట్ చేసి పడేసింది. కరీంనగర్ జిల్లా, జన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల కేంద్రంగా జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు ఆ కేసును నీరుగార్చడానికి, కేసీఆర్ కుటుంబాన్ని కాపాడడం కోసం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కరీంనగర్ సంబంధించినటువంటి ఒక మంత్రి హస్తం ఉంది. ఈ మంత్రి కేసీఆర్ తోని, కేసీఆర్ కొడుకుతోని లాలుచిపడి చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని ఈ కేసును నీరుగార్చడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తూ వాళ్ళిచ్చే సూచనలు, సలహాలు పాటిస్తూ దాని ప్రధాన నిందితులకు వత్తాసు పలికే ప్రయత్నం కరీంనగర్ సంబంధించినటువంటి మంత్రి చేస్తున్న విషయం వాస్తవం. ఫోన్ ట్యాపింగ్ నిందితుడు ప్రభాకర్ వారు అమెరికా నుండి అశోక్ రావు ద్వారా కాంగ్రెస్ పార్టీ నాయకులకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు జాతీయ స్థాయి నాయకులకు కూడా ఇక్కడ అబ్జర్వర్స్ అంటారా వాళ్ళని ఏమంటారు, అందరికీ పైసలు ముట్టాయని చెప్పి కరీంనగర్ మొత్తం కోడెకూస్తున్నది. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మీద అనుమానాలు వస్తున్నాయి. రాధా కిషన్ రావు గారి స్టేట్మెంట్ లో కేసీఆర్ ఆదేశం మేరకే మేము ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ప్రధాన నిందితుడు ఆరోపించినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వము ఈ విషయంలో ఎందుకు క్రిమినల్ చర్యలు చేపడతలేదు? కనీసం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఎందుకు ఇస్తలేదు? ఇవాళ కేసీఆర్ కుటుంబం మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇద్దరు కూడా కేసీఆర్ అనే నాణానికి బొమ్మ బొరుసులాంటి వాళ్ళు. కాంగ్రెస్ ఏమంటుంది, నేను గెలిచా బీఆర్ గెలిచా ఒకటే, కానీ బండి సంజయ్ గెలిచి BJP గెలవతాడు. మేమిద్దరం ఇట్లా ఎవరు గెలిచినా కూడా రేపు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి కేసు నీరు గారచ్చు అని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇది జరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ లో నేను కూడా బాధితున్నదల్లా.